హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, జగన్ కు భారీ వెన్నుపోటు, తీవ్ర ఆనందంలో పవన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లోనే దిగ్భ్రాంతికర ఓటమికి గురైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరిన్ని షాక్లు తగులుతున్నాయి. ఈ ఓటమి ఆ పార్టీని ఖాళీ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. పలువురు సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు వలసబాట పడనున్నారు. తాజాగా కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన వైఎస్ఆర్ సిపి మాజీ శాసనసభ్యుడు పెండెం దొరబాబు పార్టీకి గుడ్ బై చెప్పనున్నారు. ఈ విషయాన్ని ఆయన అధికారికంగా ప్రకటించారు కూడా. బుధవారం ఆ పార్టీకి రాజీనామా చేయనున్నట్లు తెలిపారు. ఈ మేరకు పిఠాపురంలోని తన అనుచరులతో జరిగిన సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించినట్లు తెలుస్తుంది. పార్టీ ఆవిర్భావం నుంచి వైఎస్ఆర్ సిపిలో కొనసాగుతున్నారు పెండెం దొరబాబు. రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికల్లోని పిఠాపురం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి స్వతంత్ర అభ్యర్థి ఎస్వీఎస్ఎన్ వర్మ చేతిలో నలభై ఏడు వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలోని మళ్లీ పిఠాపురం నుంచే పోటీ చేసి ఘన విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎస్వీఎస్ఎన్ వర్మకు పదిహేను వేల ఓట్ల తేడాతో మట్టి కరిపించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినప్పటికీ మొన్నటి ఎన్నికల్లోని ఆయనకు టికెట్ దక్కలేదు. పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీకి దిగిన నేపథ్యంలోని ఆయనను సరితూగేలాగా మాజీ ఎంపీ వంగ గీతను బరిలోనికి దింపింది వైఎస్ఆర్సీపీ. టికెట్ దక్కకపోవడం వల్ల వైఎస్ఆర్సీపీతో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లోని వంగ గీత గెలుపు కోసం పెద్దగా కృషి చేయలేదనే సమాచారం జిల్లా రాజకీయాలలోని విస్తృతంగా సాగింది. త్వరలోనే పార్టీ ఫిరాయించినా ఆశ్చర్యపోవక్కర్లేదనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ అనుమానాలకు మరింత బలాన్ని కలిగించేలా నిర్ణయం తీసుకున్నారు పెండెం దొరబాబు. వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పినట్లు తన అనుచరులకు తెలియజేశారు. త్వరలోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలోని జనసేన పార్టీ కండువా కప్పుకున్నట్లు సమాచారం ఇచ్చారని చెబుతున్నారు.